హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జ్యామితికి సంబంధించిన మిగిలినటువంటి అన్ని ప్రశ్నలు టెట్ మరియు డిఎస్సి రెండింటికి ఉపయోగపడేటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహకారాన్ని అందించండి. పది సెంటీమీటర్ల దూరం గల ఒక బాహ్య బిందువు నుండి గీచిన స్పర్శరేఖ పొడవు ఎనిమిది సెంటీమీటర్లు అయిన వృత్త వ్యాసార్థము అని చెప్పి అడిగారు. ఇక్కడ ఇది ఒక వృత్తం అమ్మ. ఈ వృత్తంలో ఒక బాహ్య బిందువు నుంచి, ఇక్కడ ఉంది బాహ్య బిందువు చూడండి, ఈ బాహ్య బిందువు నుంచి ఈ దూరం వచ్చేసి పది సెంటీమీటర్లు, స్పర్శరేఖ పొడవు వచ్చేసి ఎనిమిది సెంటీమీటర్లు. అయితే ఏమడిగారు? వృత్త వ్యాసార్థం అడిగారు. ఇది కనుక్కోవాలి. సో ఇది రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అమ్మ. పైథాగరస్ థీరం అప్లై చేస్తే ten square minus eight square hundred minus sixty four thirty six వస్తుంది. సో ఇదేంటి? సైడ్ స్క్వేర్ అంటే ఆర్ స్క్వేర్ అనమాట. సో are వచ్చేసి రూట్ థర్టీ సిక్స్ అంటే సిక్స్ అవుతుంది. లేదా పైథాగరియన్ ట్రిప్లెట్స్ ప్రకారం ఆరు ఎనిమిది పది కాబట్టి అలా కూడా ఆరు అని తీసుకోవచ్చు. సో సిక్స్ అనేది ఇక్కడ ఆప్షన్ వన్లో ఉంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, పటంలో ఓ కేంద్రంగా గల వృత్తానికి బాహ్య బిందువు సి నుంచి సిపి సిక్యూ అనేటువంటి స్పర్శరేఖలు గీయబడ్డాయి. ఏఆర్బి మరొక స్పర్శరేఖ. సిపి అనేది సిపి అనేది పదకొండు సెంటీమీటర్లు అని ఇచ్చారు. ఈ సిపి అనేది పదకొండు సెంటీమీటర్లు ఇచ్చారు. అప్పుడు సిక్యూ కూడా ఎంత ఉంటుంది? పదకొండు సెంటీమీటర్లు ఉంటుంది. అయితే బీసీ వచ్చేసి ఆరు సెంటీమీటర్లు అన్నాడు. అయితే బీక్యూ పొడవు ఎంత అన్నాడు. ఇది ఆరు అయినప్పుడు ఇది ఎంత ఉంటుందమ్మా? ఐదే కదా. So five centimetre. So option one అనేది కరెక్ట్ అవుతుంది. ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్తానికి కేంద్రం ఓ నుంచి పదమూడు సెంటీమీటర్ల దూరంగా గల బాహ్య బిందువు పి నుంచి గీచిన స్పర్శరేఖలు పీక్యూ, ఇంకోటి వచ్చేసి పిఆర్, ఇంకోటి వచ్చేసి ఏంటమ్మా పిఆర్. అయితే పీక్యూఓఆర్ వైశాల్యం ఎంత అని చెప్పి అడిగారు. ఇది ఓ తీసుకోండి. ఇది పదమూడు కాబట్టి ఇక్కడ రేడియస్ ఇచ్చారమ్మ, ఇది ఫైవ్ అయితే ఇది కూడా ఫైవ్. సో పైథాగోరియన్ ట్రిప్లెట్స్ ప్రకారం ఇక్కడ ఈ సైడ్ కనుక్కుందాం. ఎట్లా వస్తుందంటే thirteen square minus five square equal to P Q square అవుతుంది. One sixty nine minus twenty five equal to P Q square, one forty four equal to P Q square. P Q వచ్చేసి ట్వెల్వ్ వస్తుంది. సో ఇది ట్వెల్వ్. సో ఇప్పుడు ఇంతవరకు ఈ ట్రయాంగిల్ ఏరియా కనుక్కుందాం. Half into five into twelve, two ones two sixes, six fives ఎంతమ్మా థర్టీ. ఈ ఇంతవరకు థర్టీ కదా, ఈ కొరవ కూడా ఎంత వస్తుంది? థర్టీ. సో మొత్తం థర్టీ ప్లస్ థర్టీ సిక్స్టీ వస్తుంది. సిక్స్టీ అనేది ఆప్షన్ వన్లో ఉంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఓ కేంద్రంగా గల వృత్తానికి పీక్యూ ఒక జ జా యొక్క చివరి బిందువు పి వద్ద గీచిన స్పర్శరేఖకు జాకు మధ్య గల కోణం యాభై డిగ్రీలు అయితే యాంగిల్ పిఓక్యూ ఎంత అన్నాడు. చూడండి, ఇది యాభై అంటే ఇది ఎంత ఉంటుందమ్మా? నలభై డిగ్రీలు. ఇది సమద్విబాహు త్రిభుజం కాబట్టి ఇక్కడ కూడా నలభై ఉంటుంది. సో నలభై నలభై ఎనభై కాబట్టి ఇక్కడ వచ్చేసి ఎంత ఉంటుందమ్మా? నలభై నలభై ఎనభై కాబట్టి నూట ఎనభై మైనస్ ఎనభై అంటే ఇక్కడ వంద డిగ్రీలు ఉంటుంది. సో వంద డిగ్రీలు అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is right answer. Next one, O కేంద్రంగా గల వృత్తంలో ఏబి ఒక జ, జా చివరి బిందువు ఏ వద్ద గీచిన స్పర్శరేఖ టి, యాంగిల్ బిఓఏ నూట పది డిగ్రీలమ్మ. ఇది నూట పది అంటే ఇవి రెండు సమానంగా ఉంటాయి. సో అది ఎలా తీసుకుంటామంటే x plus x plus one ten equal to one eighty. So two x వచ్చేసి one eighty minus one ten, two x వచ్చేసి సెవెంటీ. సో ఎక్స్ వచ్చేసి సెవెంటీ బై టూ అంటే థర్టీ ఫైవ్ డిగ్రీస్ వస్తుంది. సో ఇది థర్టీ ఫైవ్ డిగ్రీస్, ఇది థర్టీ ఫైవ్ డిగ్రీస్. అయితే ఇక్కడ ఏం అడిగారంటే యాంగిల్ బిఏటి అడిగారు. ఇక్కడ నైంటీ కదా, మొత్తం నైంటీ కాబట్టి ninety minus thirty five fifty five degrees వస్తుంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్ చూడమ్మా, రెండు ఏకేంద్ర వృత్తాల వ్యాసార్థాలు వరుసగా మూడు సెంటీమీటర్లు అలాగే ఐదు సెంటీమీటర్లు. పెద్ద వృత్తంలో గీచిన జ చిన్న వృత్తానికి స్పర్శరేఖ, ఓకేనా ఇది అయితే దాని పొడవు ఎంత అని చెప్పి అడిగారు. సో ఇక్కడ ఇది ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అమ్మ. ఇది త్రీ, ఇది ఫైవ్ అయితే ఇది ఫోర్ అవుతుంది. అప్పుడు ఇది కూడా ఫోర్ ఉంటుంది. ఫోర్ ప్లస్ ఫోర్ వచ్చేసి ఎయిట్. సో ఎయిట్ అనేది ఇక్కడ ఆప్షన్ టూలో ఉంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక వృత్తంలో రెండు వ్యాసార్థాల మధ్య కోణం నూట పది డిగ్రీలు అయినా వాటి చివరన గీచినటువంటి స్పర్శరేఖల మధ్య కోణము అని అడిగారు. చూడమ్మా, ఇదొక వృత్తము. ఈ వృత్తంలో ఇవి రెండు వ్యాసార్థాలు, వాటి మధ్య కోణం నూట పది అయితే వాటి చివరన గీచిన స్పర్శరేఖల మధ్య కోణం, ఈ కోణం ఎంత అని అడిగారు. ఇక్కడ వన్ టెన్ కాబట్టి రెండింటి మొత్తం నూట ఎనభై ఉండాలి కాబట్టి ఇక్కడ సెవెంటీ ఉంటుంది. సెవెంటీ అనేది ఆప్షన్ వన్లో ఉంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. ఒక రేఖ ఒక వృత్తానికి రెండు బిందువుల వద్ద ఖండిస్తే దాన్ని డాష్ అంటారు అన్నాడు. ఇది ఒక వృత్తము, దీన్ని ఒక రేఖ ఇలా రెండు బిందువుల వద్ద ఖండించింది. అలా ఖండిస్తే దాన్ని ఛేదన రేఖ అని చెప్పి అంటాం. ఒక బిందువు వద్ద ఖండిస్తేనేమో స్పర్శ రేఖ అంటాం, రెండు బిందువుల వద్ద ఖండిస్తే ఛేదన రేఖ అంటాం. కాబట్టి నెక్స్ట్ వన్ చూద్దాం. ఒక వృత్తానికి బాహ్య బిందువు నుండి గీచిన పరస్పరం లంబంగా గల స్పర్శరేఖ పొడవు ఎనిమిది సెంటీమీటర్లైన వృత్త వ్యాసార్థము డాష్ సెంటీమీటర్లు అని చెప్పి అడిగారు. ఒక వృత్తానికి బాహ్య బిందువు నుండి గీచిన పరస్పరం లంబంగా గల స్పర్శరేఖ పొడవు ఎంతైతే ఉంటుందో వృత్త వ్యాసార్థం కూడా అంతే ఉంటుంది. సో ఇది ఎనిమిది అయితే అది కూడా ఎనిమిదే ఉంటుంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక బాహ్య బిందువు నుండి మూడు సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్తానికి గీచిన స్పర్శరేఖల మధ్య కోణము అరవై డిగ్రీలు.
అయినా ఆ స్పర్శ రేఖ పొడవు అని చెప్పి అడిగారు. చూడండి, ఇక్కడ మూడు సెంటీమీటర్ల వ్యాసార్థం అమ్మ, ఇది ఇది మూడు సెంటీమీటర్లు, ఇక్కడ కోణం వచ్చేసి అరవై డిగ్రీలు. అయితే ఏమడిగారు? ఈ స్పర్శ రేఖ పొడవు అడిగారు. మనం ఇలా కలుపుకున్నట్లయితే ఓకే, ఈ త్రీ, ఇది సిక్స్టీ అని ఉంది కదమ్మా, ట్యాన్ థర్టీ అప్లై చేద్దాం. ట్యాన్ థర్టీ ఈక్వల్ టు థర్టీకి ఆపోజిట్ సైడ్ ఏంటమ్మా? ఓక్యూ బై ఎడ్జసెంట్ సైడ్ ఏంటి? పీక్యూ. ట్యాన్ థర్టీ వచ్చేసి వన్ బై రూట్ త్రీ, ఇదేమో త్రీ, ఇది తెలియదు పీక్యూ. సో పీక్యూ వచ్చేసి త్రీ రూట్ త్రీ అవుతుంది. ఓకే, సో ఇక్కడ త్రీ రూట్ త్రీ అనేది ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏవి సమాంతరాలు కాలేవు అని చెప్పి అడిగారు. ఆప్షన్ వన్ ఏంటంటే ఒక జ మరియు వ్యాసం అన్నాడు. చూడండి, వృత్తం ఇలా ఉంది, వ్యాసం అంటే ఇది, ఇది ఒక జ, ఇవి రెండు సమాంతరంగా ఉన్నాయి కదా. నెక్స్ట్ ఒక ఛేదన రేఖ మరియు స్పర్శ రేఖ అన్నాడు. చూడమ్మా, ఛేదన రేఖ, ఇది ఛేదన రేఖ, ఇది వచ్చే స్పర్శ రేఖ ఉన్నాయి కదా, ఇవి కూడా సమాంతరాలుగా. నెక్స్ట్ రెండు స్పర్శ రేఖలు అన్నాడు. రెండు స్పర్శ రేఖలు అంటే ఇలా ఒకటి, ఇలా ఒకటి గీయొచ్చు, ఇవి కూడా సమాంతరంగా ఉన్నాయి కదా. నెక్స్ట్ రెండు వ్యాసాలు అన్నాడు. చూడండి, ఇది వృత్త కేంద్రం, ఇది ఒక వ్యాసము, ఇది ఒక వ్యాసం, ఇవి సమాంతరాలు కావు కదా. సో ఆప్షన్ ఫోర్ అనేది రైట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక వృత్త వ్యాసార్థం నాలుగు సెంటీమీటర్లు అయినా ఎనిమిది సెంటీమీటర్ల పొడవు గల జ వృత్తంపై ఏదేని బిందువు వద్ద చేయు కోణము. చూడమ్మ, ఇక్కడ వృత్త వ్యాసార్థం నాలుగు సెంటీమీటర్లు అని ఇచ్చారు. ఇక్కడ జా పొడవు ఎంత అన్నాడు? ఎనిమిది సెంటీమీటర్లు అన్నాడు. అయితే అది ఏదేని బిందువు వద్ద చేయు కోణం అన్నాడు. చూడమ్మ, ఇది వ్యాసార్థం నాలుగు సెంటీమీటర్లు, వ్యాసార్థం నాలుగు, జా పొడవు ఎంత అన్నాడు? ఎనిమిది అన్నాడు. అంటే అది వృత్త వ్యాసం అవుతుంది, వృత్త వ్యాసం అవుతుంది. కాబట్టి వృత్త వ్యాసం వృత్తంలో ఏదేని బిందువు వద్ద చేయు కోణం అంటే అర్ధవృత్తంలోని కోణాన్ని సూచిస్తుంది, అంటే లంబ కోణాన్ని సూచిస్తుంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక జ దాని అధిక వృత్తఖండంలో చేయు కోణము అరవై ఐదు డిగ్రీలు అయితే అదే జ అల్పవృత్తఖండంలో చేసే కోణం అన్నాడు. ఇది ఒక జ అమ్మ, ఇది అధిక వృత్తఖండంలో అరవై ఐదు డిగ్రీల కోణం చేస్తుంది. అల్పవృత్తఖండంలో ఎంత కోణం చేస్తుంది అంటే ఇవి చక్రీయ చతుర్భుజంలా ఉంది కాబట్టి ఈ చక్రీయ చతుర్భుజంలో అభిముఖ కోణాలు సంపూరకాలు కాబట్టి నూట ఎనభై మైనస్ అరవై ఐదు నూట పదిహేను డిగ్రీలు వస్తుంది. నూట పదిహేను డిగ్రీలు అనేది ఇక్కడ ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక జా దాని అల్పవృత్త ఖండంపై చేసే కోణం నూట పది డిగ్రీలు అయితే వృత్త కోణం వద్ద చేసే కోణం కాదమ్మా, అధిక వృత్త అధిక వృత్తఖండంలో చేయు కోణం అని అడగాలి. అధిక వృత్తఖండంలో వృత్తఖండంలో చేయు కోణం అని చెప్పి అడగాలి. So one eighty minus one ten seventy degrees అవుతుంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, పదమూడు సెంటీమీటర్ల వ్యాసార్థంగా గల వృత్తంలో గీసిన రెండు సమాంతర జాల పొడవులు పది సెంటీమీటర్లు, ఇరవై నాలుగు సెంటీమీటర్లు. జాలు ఒకే వైపున గీయబడిన జాల మధ్య దూరము డాష్ సెంటీమీటర్లు. చూడమ్మ, ఈ ప్రాబ్లంలో ఆర్ వచ్చేసి పదమూడు సెంటీమీటర్లు ఇచ్చారు. అలాగే సి వన్ వచ్చేసి పది సెంటీమీటర్లు, సి టూ వచ్చేసి ఇరవై నాలుగు సెంటీమీటర్లు ఇచ్చారు. అయితే ఇక్కడ ఏమడిగారంటే వాటి మధ్య దూరము ఎంత అని చెప్పి అడిగారు. దూరము కనుక్కోవడానికి ఫార్ములా ఏంటంటే square root of R square minus C by two whole square అవుతుంది. సో ఇక్కడ ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. ఆర్ అంటే థర్టీన్ కాబట్టి థర్టీన్ స్క్వేర్, ఇక్కడ ఇది టెన్ ఉంది కాబట్టి టెన్ బై టూ అంటే ఫైవ్, ఫైవ్ స్క్వేర్ అవుతుంది. So one sixty nine minus twenty five అమ్మ, రూట్ వన్ ఫార్టీ ఫోర్ అంటే ట్వెల్వ్ వస్తుంది. అలాగే సేమ్ అదే ఫార్ములాలో ఇది సబ్స్టిట్యూట్ చేద్దాం. థర్టీన్ స్క్వేర్ మైనస్ ట్వంటీ ఫోర్లో ఆఫ్ చేస్తే twelve, twelve square, one sixty nine minus one forty four. So root twenty five అంటే ఫైవ్ వస్తుంది. ఇక్కడ వాటి మధ్య దూరం అన్నాడు, జాల మధ్య దూరం అన్నాడు. ఇది డి వన్ డి టూ అనుకుంటే వాటి మధ్య దూరం ఏమవుతుందంటే D one minus D two అవుతున్నాం, అంటే ట్వెల్వ్ మైనస్ ఫైవ్ అవుతుంది, అంటే సెవెన్ సెంటీమీటర్స్ వస్తుంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, రెండు ఖండన వృత్తాలకు గీయగల ఉమ్మడి స్పర్శరేఖల సంఖ్య అన్నాడు. చూడండి, ఇవి రెండు ఇలా ఖండించుకుంటున్నాయి, ఇలా ఒకటి గీస్తాం, ఇలా ఒకటి గీస్తాం, మొత్తం రెండు గీయగలం. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, రెండు అఖండిత వృత్తాలకు గీయగల ఉమ్మడి స్పర్శరేఖల సంఖ్య అన్నాడు. ఇవి రెండు కూడా అఖండిత వృత్తాలు, ఖండించుకోలేదు. ఇలా ఒకటి, ఇలా ఒకటి గీయొచ్చు, అలాగే ఇట్లా ఒకటి, ఇట్లా ఒకటి గీయొచ్చు, మొత్తం నాలుగు గీయొచ్చు అమ్మ. సో నాలుగు అనేది ఇక్కడ ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, రెండు వృత్తాలు ఒక బాహ్య బిందువు వద్ద స్పర్శించుకుంటే, రెండు వృత్తాలంట ఒక బాహ్య బిందువు వద్ద స్పర్శించుకున్నాయంటే ఇలాగా, అయితే వాటికి ఎన్ని ఉమ్మడి స్పర్శరేఖలు గీయొచ్చు అంటే వన్ టూ త్రీ, మొత్తం త్రీ గీయొచ్చు. సో త్రీ అనేది ఇక్కడ ఆప్షన్ టూలో ఉంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, రెండు ఏకకేంద్ర వృత్తాలకు గీయగల ఉమ్మడి స్పర్శరేఖల సంఖ్య అన్నాడు. ఏకకేంద్ర వృత్తాలంటే ఒకే కేంద్రం ఉన్నవి, వీటికి అసలు గీయలేమమ్మా, సున్నా. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, రెండు వృత్తాలు అంతరంగా స్పృశించుకుంటే, రెండు వృత్తాలు అనేవి అంతరంగా స్పృశించుకుంటే ఎన్ని ఉమ్మడి స్పర్శరేఖలు గీయొచ్చు అంటే ఒక్కటి గీయొచ్చు. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, రెండు వృత్తాలు పరస్పరం బాహ్యంగా ఒక బిందువు వద్ద స్పృశించినాయి. వాటి వ్యాసార్థాలు వరుసగా క్యాపిటల్ are మరియు స్మాల్ are అయితే వాటికి గీచిన ఉమ్మడి స్పర్శరేఖ పొడవు అన్నారు.
చూడమ్మా, రెండు వృత్తాలంట ఈ విధంగా బాహ్య బిందువు వద్ద స్పృశించుకున్నాయంట. అలా స్పృశించుకుంటే ఇది క్యా స్మాల్ are, ఇది క్యాపిటల్ are అనుకోండి. ఆ దూరం వచ్చేసి small r plus capital R అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఏం కనుక్కోమన్నారంటే ఉమ్మడి స్పర్శరేఖ పొడవు కనుక్కోమన్నారు. దీనికి ఫార్ములా ఏంటంటే C equal to square root of D square minus capital R minus small r whole square. ఇక్కడ డి అంటే ఏంటి? Capital R plus small r whole square minus capital R minus small r whole square. So దీన్ని ఎక్స్పాండ్ చేస్తే r square plus r square plus two into capital R into small r minus ఇది r square plus small r square minus two into capital R into small r. So ఇక్కడ చూడండి, r square plus r square plus two R R minus r square minus r square plus two R R. So ఇవి క్యాన్సిల్ అయిపోతాయి. రూట్లో four capital R into small r వస్తుంది. సో దాన్ని టూ రూట్ ఆర్ఆర్గా రాసుకోవచ్చు. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అవుతుంది. So option four is right answer. Next one, పటంలో జాల ఖండన బిందువు ఓ అమ్మ అయితే ఎక్స్ విలువ అన్నారు. చూడమ్మా, ఓఏ అనేది ఎక్స్ ఇచ్చారు, ఓసి అనేది సిక్స్టీన్ ఇచ్చారు, O B twenty four, O D x plus two. So ఇది దీన్ని ఎలా తీసుకోవాలంటే ఎక్స్ ఇంటూ ట్వంటీ ఫోర్ అంటే O A into O B equal to అంటే x into twenty four equal to O C into O D అంటే sixteen into x plus two. So eight twos eight threes అమ్మ. So three x equal to two into x plus two అంటే టూ ఎక్స్ ప్లస్ ఫోర్ అవుతుంది. So three x minus two x equal to four అంటే ఎక్స్ అనేది ఫోర్ సెంటీమీటర్స్ వస్తుంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఏబిసిడి ఒక చక్రీయ చతుర్భుజం. ఏ మరియు సిల వద్ద గీచిన స్పర్శరేఖలు పి వద్ద ఖండించుకున్నాయి. యాంగిల్ ఏబిసి వంద డిగ్రీలు అయితే యాంగిల్ ఏపీసీ అన్నారమ్మా. ఇక్కడ స్పర్శరేఖ గీసాం, అలా ఇక్కడ ఒక స్పర్శరేఖ గీసాం. ఇవి పి వద్ద ఖండించుకున్నాయి, ఇక్కడ పి దగ్గర ఖండించుకున్నాయి. అయితే ఇక్కడ యాంగిల్ ఏబిసి వంద కాబట్టి యాంగిల్ ఏబిసి అనేది వంద కాబట్టి చక్రీయ చతుర్భుజంలో అభిముఖ కోణాలు సంపూరకాలంటే ఇది ఎనభై ఉంటుంది. ఇది ఎనభై అంటే చూడమ్మా, ఇక్కడ ఈ కోణం కనుక్కుందాం, ఏఓసి కనుక్కుందాం. ఇక్కడ ఎనభై కాబట్టి ఎనభై రెండు వచ్చేసి ఎంత ఉంటుందమ్మా? నూట అరవై డిగ్రీలు ఉంటుంది. ఇక్కడ నూట అరవై కాబట్టి ఇది వచ్చేసి ఎంత ఉంటుందంటే వన్ నూట ఎనభై మైనస్ నూట అరవై అంటే ఇరవై డిగ్రీలు ఉంటుంది యాంగిల్ ఏపీసీ అనేది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, పటంలో యాంగిల్ సిబిడి ఎంత అని చెప్పి అడిగారమ్మా. చూడండి, ఇది వంద డిగ్రీలు ఇచ్చారు కదా, దీంట్లో హాఫ్ ఉంటుంది ఇక్కడ యాభై డిగ్రీలు. ఈ యాభై ఇది మొత్తం కలిస్తే నూట ఎనభై అంటే ఇది నూట ముప్పై ఉంటుంది. ఇక్కడ నూట ముప్పై, కానీ అడిగింది ఏంటి? యాంగిల్ బీసీడి బాహ్య కోణం అడిగారు. ఇక్కడ ఫిఫ్టీ అయితేనే కదా సరళ కోణం అయ్యేది, కాబట్టి ఇది యాభై డిగ్రీలు. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది.
నెక్స్ట్ వన్, పటంలో యాంగిల్ పీటీక్యూ అని చెప్పి అడిగారు. నెక్స్ట్ వన్ చూడండి, ఓ కేంద్రంగా గల వృత్తానికి బాహ్య బిందువు పి నుండి గీచినటువంటి స్పర్శ రేఖలు పిఏ మరియు పీబీ అమ్మ. అయితే పిఏ వచ్చేసి ఎయిట్ సెంటీమీటర్స్ ఇచ్చారు. యాంగిల్ ఏపీబి సిక్స్టీ డిగ్రీస్ ఇచ్చారు. ఏబి ఎంత అని అడిగారు. చూడండి, ఇది ఎయిట్ సెంటీమీటర్స్ అమ్మ, ఇది కూడా ఎయిట్ సెంటీమీటర్స్ అవుతుంది. స్పర్శరేఖల పొడవులు సమానం. ఇది అరవై డిగ్రీలు కాబట్టి ఈ రెండు కోణాలు కూడా సమానం అవుతాయి. సో ఇది ఎక్స్, ఇది ఎక్స్గా తీసుకుంటే మొత్తం X plus X plus sixty one eighty. So two X equal to one eighty minus sixty. So two X equal to one twenty, X వచ్చే సిక్స్టీ కాబట్టి ఇది సిక్స్టీ, ఇది సిక్స్టీ కాబట్టి సంబాహు త్రిభుజం అవుతుందమ్మా. సో అప్పుడు ఇది కూడా ఎయిట్ సెంటీమీటర్స్ అవుతుంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, పటంలో ఓ వృత్త కేంద్రము టిఏఎస్ స్పర్శరేఖ అయితే యాంగిల్ ఏసీబీ ఎంత అన్నారు. చూడండి, ఇది ట్వంటీ ఫోర్ అని ఇచ్చారమ్మా. ఇది రేడియస్ కదా, ఇది కూడా రేడియస్, అంటే ఏఓబి అనే సమద్విబాహు త్రిభుజం అవుతుంది. ఇది ట్వంటీ ఫోర్ అయినప్పుడు ఇది కూడా ఎంత ఉంటుంది, ట్వంటీ ఫోర్. ఓకే, సమద్విబాహు త్రిభుజంలో ఎదుటి ఈ కోణాల సమాన భుజాలకు ఎదురుగా ఉండే కోణాలు సమానమవుతాయి. So twenty four twenty four forty eight, one eighty minus forty eight అంటే ట్రయాంగిల్ ఏఓబిలో మూడు కోణాలు మొత్తం నూట ఎనభై కాబట్టి నూట ఎనభై మైనస్ నలభై ఎనిమిది అమ్మ, అంటే వన్ థర్టీ టూ వస్తుంది ఇక్కడ. సో ఇక్కడ వన్ థర్టీ టూ కాబట్టి ఇక్కడ ఏముంటుందంటే అందులో ఆఫ్ ఉంటుంది, one thirty two by two అంటే సిక్స్టీ సిక్స్ డిగ్రీస్ ఉంటుంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. చూడమ్మా, టూ సెవెంటీన్త్ బిట్టు ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఇక్కడ సెవెంటీ డిగ్రీస్ ఇచ్చారమ్మా, ఇది సెంటరు. ఇక్కడ సెవెంటీ ఉంటే ఈ సెంటర్ దగ్గర డబుల్ ఉంటుంది, అంటే వన్ ఫార్టీ ఉంటుంది. ఓక్యూటిపి అనేది ఒక చతుర్భుజం. ఇక్కడ నైంటీ డిగ్రీస్ ఉంటుంది, ఇక్కడ నైంటీ ఉంటుంది. ఇక్కడ ఎంత యాంగిల్ ఉంటుందని అడిగారు. సో ఇప్పుడు ఈ యాంగిల్ రావాలంటే త్రీ సిక్స్టీ మైనస్ ఇది వన్ ఫార్టీ, ఇది వచ్చేసి నైంటీ, ఇది వచ్చేసి నైంటీ, వీటన్నిటిని సబ్ట్రాక్ట్ చేస్తే యాంగిల్ పీటీక్యూ వస్తుందమ్మా. Three sixty minus minus one forty minus one eighty, ఇది త్రీ ట్వంటీ వస్తుంది. సో ఫార్టీ డిగ్రీస్ వస్తుందమ్మా. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది.